నేను ముఖ్యంగా మన ఇండియన్స్కి అందరికీ, not only Christians, ఎందుకంటే మనందరం ఇండియాలో పుట్టినటువంటి వాళ్ళం. అసలు ఆయన తలుచుకుంటేనే ఏడుపొస్తుంది. ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవ ఇంటిలో కూడా ఒక సొంత బ్రదర్ని పోగొట్టుకున్నట్టు మేమందరం దుఃఖిస్తున్నాం. అలాగే ఆయన చాలామంది హిందువులకు కూడా ఆయన ఫ్రెండ్స్ నాకు తెలుసు. ఆయన బ్రదరు, ఆయన క్యారెక్టరు, ఆయన పర్సనాలిటీ, ఆయన తెలివితేటలు, అలా ఒక రోడ్డు మీద కూర్చుని ఒక షాప్లో మందు కొట్టి తర్వాత అది ఎలా చిత్రీకరించారంటే ఆ బాటిల్ కూడా చూపించారు రోడ్డు మీద. ఇప్పుడు తాగిన వాడు పట్టుకుని వాడు ఉండలేడు, ఆ స్మెల్కి వాడు ఇదైపోతాడు. నేను ఒక డాక్టర్ని, మేము ఎన్నో ఇలాంటివి చూస్తుంటాం. డ్రగ్ అడిక్ట్స్, మర్డర్స్ హ్యాబిట్స్ ఉన్నవాళ్ళు అవి చూస్తుంటాము. కనుక ఇది నా క్రైస్తవ సహోదరులు, క్రైస్తవులు ప్రపంచంలోనే ఎవరు, నిన్న కువైట్లో కూడా ప్రేయర్ మీటింగ్ పెట్టారు ఆయన గురించి. అది ఆయనతో సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు. నేను ఆయన నాకు సన్నిహితుడు, నా సొంత బ్రదర్ కంటే ఆయన నాకు ఎక్కువ. అలాగే సిస్టర్ జెసికా గారు, ఆయన భార్య, మేము కూర్చుని హైదరాబాద్లో 4 స్టార్ హోటల్లో వారే నన్ను ఇన్వైట్ చేశారు. ఎన్నో పంచుకున్నాం ఆయన సాక్ష్యం. తర్వాత ఆయన గురించి చాలా చాలా ఛానల్స్లో చాలా బ్యాడ్గా ఆయన రౌడీ ఎలా మారాడు ఒక పాస్టర్గా, ఆయన చంపేశాడు, తాగుబోతు. టీనేజర్స్లో ఉన్నప్పుడు నాకు కూడా, మా ఇంట్లో కూడా బ్రదర్స్ ఉన్నారు, మన ఇండియాలో కూడా నేను చూస్తుంటాను, మా నేబర్స్, మా బంధువులు బయటికి వెళ్తారు, ఫ్రెండ్స్తో కలుస్తారు, వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఏదో ఫ్రెండ్ వచ్చారే రారా స్మోక్ చేదుగా రారా అనగానే సిగరెట్ పెట్టుకుంటారు. అది తెలీదు వాళ్ళకి. అలాగే రా కొద్దిగా ఆల్కహాల్ కొడదాం రా, వాళ్ళ పరీక్షలు అయిపోయినాయి అదంటే తీసుకుంటారు. అలాంటి ఒకవేళ మందు అని ఆయనే చెప్పారు ఆయన సాక్ష్యంలో. వాళ్ళ అన్నని ఎవరో కత్తి తీసుకుని కొట్టబోతూ ఉన్నప్పుడు ఆయనకి బాధేసి చంపుతాడేమో. ఆ కడప డిస్ట్రిక్ట్లో అన్ని చాలా కేసెస్ వస్తుంటాయి. అర్ధరాత్రి అయిన తర్వాత కడప, కర్నూలు, రాయలసీమ ఇవే కేసెస్ వస్తుంటాయి. టీనేజర్స్ ఏంటి, పెద్ద పొలిటీషియన్స్, పెద్ద రిచ్ పీపుల్ దగ్గర నుంచి ఇవే రేప్స్, మర్డర్స్ ఇవి వస్తుంటాయి క్యాజువాలిటీకి. కనుక ఎన్నో చూసాం. స్టూడెంట్ లైఫ్లోనే మేము వెళ్ళి అక్కడ చూస్తుంటాం క్యాజువల్ అది ఓపీలో కూర్చుని.
అట్లాగూ ఆయనకి నా అన్నని కొట్టేస్తాడేమో, చంపేస్తాడో ఏమోనని ఆయనతో కూడా ఈయన కుస్తీ పట్టినట్టుగా పట్టి ఆయన్ని ఒక ముళ్ళ పొదలోకి కొట్టి ముళ్ళ పొదలోకి పడేశాడు ఆయన. ఫ్రెండ్స్ ఆయన ఒక్కడే కాదు చేసింది. తర్వాత కొంతసేపటికి మళ్ళా ఆయన రికవర్ అయ్యారు. అప్పుడు వాళ్ళ బంధువు ఒక ఆవిడ ఎస్ఐగా పనిచేసేదట. ఆవిడ ఇంకా ఈ గొడవలన్నీ వద్దు అని పంపించేసింది. అయితే అతను ఏం చనిపోలేదు. ముళ్ళ పొదల్లోకి తోసాడు గాని కత్తి పెట్టి ఆయన చంపలేదు.
ఓకే.
ఆయన హంతకుడు కాదు, అబద్ధికుడు కాదు, తాగుబోతు కాదు, వ్యభిచారి కాదు.
హ్మ్.
ఆయన మహాజ్ఞాని. మేమందరూ ఇప్పుడు క్రైస్తవులు అందరూ కూడా ఎందుకు బాధపడుతున్నాం? క్రైస్తవులే కాదు, కొంతమంది పెద్దవాళ్ళు హిందూస్, వాళ్ళని తెలిసిన అతను వాళ్ళు ఇచ్చారు. వారి గురించి నేను చూస్తా ఉన్నా కంటిన్యూస్గా ఎవరెవరు ఏంటి ఎట్లా వాళ్ళ ఒపీనియన్స్ ఎలా ఉన్నాయి అని. ఒక ఎవరో ఆయన పేర్లు నాకు తెలీదు. చాలా ఆయన విన్నవి చాలా మంచిగా చాలా బాగా మాట్లాడతారు ఆయన, మంచి వక్త అని. కనుక this artificial ఇంటెలిజెన్స్తో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నప్పటికి కూడా నన్ను ఇచ్చేయచ్చు. ఆ తర్వాత ఆయన బయలుదేరినప్పుడు ఒక చక్కటి స్ట్రైప్స్ ఉన్నాయి, షర్ట్ ఇక్కడ దాకా టీ షర్ట్ లాగా, అది ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ తోటి చూపించారు అక్కడ కూర్చోటం.
హ్మ్. హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి మనం ఏ పిక్చర్ అయినా, మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారనుకోండి, మీరు ఒక అబ్బాయిగా చూపించవచ్చు. మీ యొక్క ఫేస్ మన ఇండియాలో చాలా మందికి కొద్దిగా మన కృష్ణా డిస్ట్రిక్ట్ వైపు ఇలా ఉంటుంది. వాడు పెట్టుకుని ఎప్పుడు ఇలా అసలు ఆయన అలా కూర్చోరు. He's a very active person. ఆయన చాలా బలంగా దృఢంగా ఉంటారు, ఇలా స్ట్రైట్ గా నుంచుంటారు. యాక్టివ్ మైండ్ వచ్చేసి ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది ఆయనది. కనుక ఆయనకి అంత కర్మ పట్టలేదు.
ఓకే.
ఆయన నెవర్ ప్రపంచం అంతా కూసినా కూడా అలాంటి తాగుతాడని మేము క్రైస్తవులు అన్నటువంటి మేము ఆయనకి బాగా క్లోజ్గా ఆయన తెలిసినటువంటి వాళ్ళం, మేమెవరూ కూడా దీనికి అంగీకరించం ఎట్ ఆల్.
కానీ మేడం ఇప్పుడైతే ప్రస్తుతం చాలా విజువల్స్ వస్తున్నాయి. ఆయన పడిన ఎప్పుడైతే ఆయన ఒక 2, 3 వెహికల్స్ దాటిన తర్వాత పడ్డారు అని చెప్పేసి మనకు ఒక సీసీ ఫుటేజ్ బయటకొచ్చింది. అండ్ కోదాడ నుంచి మళ్ళీ ఏలూరు వరకు వెళ్ళే దారిలో కూడా ఏలూరులో మళ్ళీ వైన్ షాప్‌లో విస్కీ కొన్న అంటే మందు కొన్నట్టు అక్కడ ఒక కనిపిస్తుంది విజువల్. అంటే ఇందులో ఆ వ్యక్తి కాదు అంటారా? అంటే చాలా మంది ఇప్పుడు మీ వ్యక్తుల్లోనే అంటే మీ క్రైస్తవ సమాజం నుంచి చాలా మంది అది కాదు అని అంటున్నారు. సో మీరు కూడా అదే నమ్ముతున్నారా? అసలు అక్కడ వైన్ కొన్నది అతను కాదు అని?
అసలు ఆయన కాదు, ఆయన ఒక అర్జెంట్ పని మీద వెళుతున్నారు.
హ్మ్.
ఆయన 31 మార్చిలో ఆయన చికాగోలో ఉండాలి. ఈ లోపల ఆయనకు కొంతమందితో కలిసి రాజమండ్రిలో ఇచ్చేయాలన్నమాట.
ఓకే.
అందుకు ఈ బండి మీద ఆయన మామూలుగా ఫ్లైట్ తీసుకుని గన్నవరం అట్లా వచ్చి ఎళ్తారు. ఆయన అడిగితే ఎవరన్నా ఫోను చేస్తే కారు తీసుకొనొస్తారాయన.
హ్మ్.
ఆయనకేంటంటే అది రాయల్ ఫీల్డ్ అక్కడ పెట్టాలని అక్కడక్కడే కొన్ని చిన్న చిన్నవి అవన్నీ చూసుకొని తర్వాత వాళ్ళ అమ్మాయికున్న స్థలం అవన్నీ తొందరగా తొందరగా పని ముగించుకుని త్వరగా వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో ఆ బండి మీదొచ్చారు. అంతేగాని ఆయన ఉద్దేశం ఏదో ఎండలో ఈ అవస్థ పడాలని రాలేదాయన. ఆయనకేంటి, ఆయన మాట్లాడితే ఫ్లైట్ తీసుకొని ఎళ్ళిపోతారు. 31st ఆయన చికాగోలో ఉండాలి. ఆ! చాలా ఉన్నాయి ఆయనకి. ఆ బిజినెస్ ఉంది అక్కడ అమెరికాలో. ఆ బిజినెస్ చేసుకోవడానికి అప్పుడప్పుడు నేను ఎప్పుడైనా ఫోను చేసినప్పుడు, లేదు సిస్టర్ నేను ఇదిగా ఉన్నాను. నాకు ఈ పని కావాలి ఆఫీస్‌లో అంటే నేను పంపించండి ఈమెయిల్ ద్వారా అంటే ఆయన నాకు ట్రాన్స్‌లేషన్ చేసుకొని పంపించేవారు గతంలో. అట్లాంటిది లేదండి. మేమెవ్వరం క్రైస్తవులు ఎవరం కూడా మేము నమ్మం. దాన్ని ఫుల్ హ్యాండ్ చేసుకొని గ్రే హెయిర్‌లు ఎండాకాలంలో ఎవడొస్తాడండి? ఆయన బయలుదేరింది ఇక్కడికి హాఫ్ షర్ట్ లాగా ఉంది.
అంటే అంటే ఇంత ఎండలున్నాయి.
అదన్నా కామన్.
హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్ళాల్సిన పరిస్థితి. ఆ టైంలో దాదాపు 300కు పైగా అంటే నా దగ్గర దగ్గర 400, 500 కిలోమీటర్లు ఆయన బండి పైన ప్రయాణించాలి అన్న ఆలోచన ఆయనకు ఎందుకు వచ్చింది? ఎందుకు ఆయన ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
అసలు ఆయన అంత దూరం ప్రయాణించారా లేదా? కొంతమంది నాకొచ్చిన న్యూస్ ఆయన గన్నవరం వరకు ఫ్లైట్‌లో వచ్చారు. గన్నవరం నుంచి ఈ బండి. మరి అది నేను కొద్దిగా జెస్సికా గారితో మాట్లాడదు నాకు తెలిసిన వాళ్ళతో, నాకు వీళ్ళంతా బిజీగా ఉన్నారు. అక్కడున్న బ్రదర్స్ నాకంత కాంటాక్ట్‌లో లేరు. నాకు హైదరాబాద్‌లో కొంతమంది తెలుసు గానీ జెసికా గారు వెరీ వెల్ నోన్. అక్కడ ఆ ఆఫీస్‌లో పీఏ గాని వాళ్ళతో నాకు సంబంధం లేదు. ఎందుకంటే నేను డైరెక్ట్‌గా నాకు బ్రదర్ తోటే నేను మాట్లాడతాను. కనుక అక్కడి నుంచి నేను రాజమండ్రి గన్నవరం వచ్చుంటారు. అయినా దగ్గర దోవ తీసుకుంటారు గానీ ఏలూరు ఎళ్ళాల్సినంత అవసరం ఏముంది విజయవాడ రావటానికి?
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్ నుంచి తిరువూరు మీదుగా